నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించాలనే ఉద్దేశంతో తాండూరులోని వ్యవసాయ పరిశోధనా స్థానంలో శుక్రవారం విత్తన మేళా కార్యక్రమం నిర్వహించారు. రైతులతో ముఖాముఖి వారికి అవగాహన కల్పించేందుకు శాస్త్రవేత్తలు సుధారాణి, సుధాకర్ ఆధ్వర్యంలో చర్చా వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఒక ప్యాక్ ధర 600 రూపాయలు. కంది విత్తనాలు 4 కిలోల ప్యాకింగ్ తో రైతులకు అందుబాటులో ఉన్నాయని వివరించారు. కార్యక్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ విస్తీర్ణ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఎంతవరకు తక్కువ తీసుకుంటే మనకి డిఏపి శాతం తగ్గుతుంది.
ఈ మే ప్రతి సంవత్సరం మనం మే 24వ తేదీ సీడ్ మేళాని, అంటే ప్రత్యేక రాష్ట్రం తెలంగాణ స్టేట్ ఫార్మ్ అయినప్పటి నుంచి కూడా మనం మే 24వ తేదీ సీడ్ మేళాగా మనము జరుపుకుంటున్నాము. ఒక రైతులకు ఒక పండగలాగా, అంటే మంచి మంచి విత్తనం ఏ పంట అయినా కానీ ప్రతి పరిశోధనా స్థానంలో ఏ వెరైటీస్ ఏ పంటలు అయితే పండిస్తున్నారో వాటి యొక్క అంటే డిస్ప్లే చేసేసి వాటి గుణగణాలు అయితేనేమి, యాజమాన్య పద్ధతులు ఇవన్నీ కూడా ఎంత సీడ్ ప్రొడక్షన్ చేస్తున్నాము, అదే స్టేషన్కి వెళ్ళి తీసుకోవడము, లేకపోతే హైదరాబాద్లో మాత్రం పెద్ద ఎత్తున యూనివర్సిటీలో మన గ్రౌండ్స్లో ఏమవుతుందంటే అన్ని స్టేషన్స్ ఏ ఏ ప్రొడ్యూస్ చేస్తారో అవన్నీ కూడా డిస్ప్లే సేల్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇకపోతే మన కంది తీసుకున్నట్టయితే 2021లో TDRG 59 Telangana కంది 3 రిలీజ్ అయిన తర్వాత మనకు 2022 డిసెంబర్లో మనకు GI వచ్చింది. అంటే భౌగోళిక గుర్తింపు రావడంతో మన కంది తాండూరు నుంచి విడుదలైన వెరైటీస్ ఏవైనా కానీ వాటికి డిమాండ్ అనేది బాగా పెరిగింది. ఈ GI వచ్చిన తర్వాత కందిపప్పుకు కూడా రేటు బాగా పెరిగింది అనమాట. 9,000 నుంచి 12,000 ఇప్పుడు పప్పు తీసుకున్నట్టయితే 170, 180, ఇంకా ఒక్కొక్క నెల పోతే ఫ్యూచర్లో మనకు కంది బోర్డు అనేది వచ్చినట్టయితే ఈ GI ప్రాంతంలో ఉండే మండలాలలో రైతులు ఉత్పత్తి చేసే కందికి ఏదైతే బాస్మతి రైస్కి మనం ఒక 10 రూపాయలు ఎక్కువ పెట్టుకుంటామో ఆ విధంగా కందికి కూడా మంచి రేటు రైతులకు వచ్చే విత్తనం వేస్తే మంచి మొక్క వస్తుంది, మనకు మంచి గింజ వస్తుంది. అదేవిధంగా మంచి యాజమాన్య పద్ధతులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎండాకాలం దుక్కులు చేసుకోవడము, వానలు పడిన తర్వాత మళ్ళీ గుంటకాలు రొప్పుకోవడము, ఒక 2-3 సార్లు చేస్తే, వాన పడిన వారం రోజులకు చేస్తే stale seed bed preparation అంటాం. అంటే మొలకంతా కూడా వెళ్ళిపోతుంది. అట్లా 2-3 సార్లు చేస్తే కలుపు అంతా వెళ్ళిపోతుంది. వీలైనంత వరకు మనము కలుపు మందులు వాడకుండా మనము అంటే దానికయ్యే ఖర్చు అనేది మనం తగ్గించుకోవచ్చు. ఇందాక సుధాకర్ సారు వీరందరూ కూడా, శేఖర్ కానీ వీళ్ళందరూ కూడా ఎలా వేసుకుంటే మనకు మంచి దిగుబడులు వస్తాయనేది మన ప్రోగ్రెసివ్ రైతు శ్రీనివాస్ రెడ్డి ఎక్మయ్య గారు కూడా చెప్పారనమాట. ఈ విధంగా వేసుకొని దీంట్లో చిన్న చిన్న పాయింట్స్ ఉన్నాయి. థిన్నింగ్ అంటే గుత్తు తీయడం, అంటే 15 నుంచి 20 రోజుల్లో ఒక్కొక్క మొక్క అంటే ఒక బోధ దగ్గర.
తెలంగాణ రైతాంగంకి సేవలో భాగంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రతి సంవత్సరము ఆనవాయితీగా మే 24వ తేదీన విత్తన మేళా అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో వ్యవసాయ విశ్వవిద్యాలయంలో తయారవుతున్న వివిధ పంటలకు సంబంధించిన వివిధ రకాలకు సంబంధించిన నాణ్యమైన విత్తనాలను ఉత్పత్తి చేసి ఇక్కడ రైతులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఈరోజు రైతులతో ముఖాముఖి చర్చ జరిపి వారి సమస్యలను కూడా తెలుసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగా రానున్న రోజుల్లో వివిధ పంటల్లో ఎలాంటి వంగడాలను రూపొందించాలనే అంశాలపైన కొంత అధ్యయనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా లాంఛనంగా మేము ఈరోజు విత్తనాలను అమ్మకం ప్రారంభించడం జరిగింది. రైతులు ఈ రోజు నుండి ఇంకా జూన్ వరకు కూడా మన దగ్గర వ్యవసాయ పరిశోధన స్థానం తాండూరులో రెండు రకాల కంది విత్తనాలను పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఎండు తెగులను తట్టుకొని గొడ్డు తెగులను తట్టుకునే ఆశ అనే రకం, అంటే ICPL 87119 అంటారు. అదేవిధంగా ఇటీవల విడుదలయ్యి రైతుల మన్ననను చూరగొన్నటువంటి తెలంగాణ కంది 3 అనే రకాన్ని కూడా రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ రకము దాదాపు ఎకరాకు 6 నుండి 8 క్వింటాల వరకు దిగుబడిని ఇస్తుంది. రైతులు ఈ రకాన్ని రైతులందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది.